యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. బైబిల్లో చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానము, తెలివి, వివేచన వస్తుందని దేవుని వాక్యం చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. తెలివికి, జ్ఞానానికి, వివేచనకి, యుక్తికి వీటికి తేడాలు మీరు చాలా గమనించాలి. యుక్తి అనేది సాతాను నుంచి వచ్చేది యుక్తి. అంటే చూస్తే అది కూడా ఒక తెలివిగా, జ్ఞానంగా అనిపించినట్టుగా ఉంటుంది, కానీ అది సాతాను నుంచి వచ్చింది. ఇది ఏది సాతాను నుంచి వచ్చింది, ఏది దేవుని నుంచి వచ్చిందో తెలుసుకోవాలంటే దేవునిలో మనం నివసించినప్పుడు, దేవునిలో జీవించినప్పుడు మాత్రమే వాటిని గుర్తించగలుగుతాం. సాతాన్ తంత్రాన్ని ఎట్లా గుర్తించగలుగుతాం అంటే దేవునిలో మనం జీవిస్తున్నప్పుడే వాటి తంత్రాలు మనం గుర్తించగలుగుతాం. మన దేవుని సన్నిధిలో ఎప్పుడు ప్రతిదినం ఎక్కువ గడిపితే కనుక మరి సాతాన్ తంత్రాలు అన్నీ కూడా దేవుడు మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తూ ఉంటాడు. ఇవన్నీ తెలుసుకోవడానికి దేవుని భయంతో దేవునిలో జీవించవలసిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, చాలామంది తెలివిగా మాట్లాడని అనుకుంటారు. అది తెలివి కాదు, చాలా యుక్తిగా మాట్లాడటం. చాలామంది మేము జ్ఞానం కలిగి ఉన్నాం అనుకుంటారు, వాళ్ళు జ్ఞానం ఉండదు, దానిలో కూడా యుక్తి ఉంటుంది. చాలామంది అనుకుంటారు మా అంత తెలివి గలవాళ్ళు, జ్ఞానం గలవాళ్ళు ఎక్కడ లేరు అనుకుంటారు. కానీ వాళ్ళు చాలా సులువుగా మోసపోతూ ఉంటారు. సాతాను వాళ్ళని వాడుకుంటాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. తెలివికి, జ్ఞానానికి, వివేచనకి చాలా తేడా ఉంది. వివేచన అంటే ఒక కీడు నుంచి, ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి దేవుడు అనుగ్రహించే ఆలోచన వివేచన. ఒక శోధనలో పడకుండా ఉండాలంటే దేవుడు మనకి ఇచ్చే ఆలోచన అది వివేచన. వివేచన అనేది అది వేరుగా ఉంటుంది, తెలివి అనేది వేరుగా ఉంటుంది. చాలామంది అంటే నేను చాలా తెలివిగా తప్పించుకున్నాను అంటారు. తెలివి కదా, అక్కడ దేవుడిచ్చే ఆలోచనతో, వివేచనతో వాళ్ళు తప్పించుకుంటున్నారు. ఏదైనా కీడు నుంచి, మరి శోధన నుంచి తప్పించుకోవడానికి కావాల్సింది వివేచన, వివేచించటం. కాబట్టి ప్రతి ఒక్క జ్ఞాపకం చేసుకొని మీరు బైబిల్ జాగ్రత్త చదివితే అనేక విషయాలు దేవుడు మీకు బయలుపరుస్తుంటారు. సామెతలు చదవండి, ఇంకా చాలా విషయాలు చదవండి, దేవుడు మీకు తేడాగా బయలుపరుస్తాడు. సామెతలో ఒక మాట ఉంటుంది, జ్ఞానం గలవాడు మరి కోటగల రాజు పట్టణాన్ని పట్టుకుంటాడని దేవుని వాక్యం ఉంది. అంటే ఒక కోటగల రాజు పట్టణాన్ని పట్టుకోవడానికి ఒక్కరి యొక్క జ్ఞానం సరిపోతుంది. ఎలా పట్టుకోవాలో ఆ జ్ఞానంతో మరి రాజున్న ఆ పట్టణం అంతా కూడా పట్టుకుంటాడు. అందుకనే ఏ పని చేయడానికైనా జ్ఞానం కావాలని సామెతల్లో ఉంటుంది. మరి అజ్ఞానం అంటే మరి చాలామంది కొన్ని కొన్ని పనులు అజ్ఞానంగా చేస్తారు, ఆ పనులు సక్సెస్ ఉండవు. జ్ఞానంతో చేస్తే ఆ పనిలో చాలా విజయం ఉంటుంది, చాలా పెర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క జ్ఞాపకం చేసుకోండి, మీకు జ్ఞానం కావాలన్నా ఆలోచన, వివేచన, మరి తెలివి అన్ని దేవుని దగ్గర ఉన్నాయి. కాబట్టి దేవునిలో జీవించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.